హలో అండి, నమస్తే, welcome to our channel Harikachandu Vlogs. So చూసారు కదండి, ఈరోజు అయితే నేను ఎస్పీ మార్ట్కి వచ్చేసాను. సాయి ప్రసీద మార్ట్ అన్నమాట. ఇది చిల్కా నగర్లో ఉంటుంది, బోడుప్పల్ ఏరియా కిందకు వస్తుంది. సో ఇక్కడ ఏంటి అంటే మనకి అమెజాన్, ఫ్లిప్కార్ట్, మీషో ఇట్లా రకరకాల యాప్స్లో దొరికేటువంటి ఐటమ్స్ సగం రేట్కే వచ్చేస్తాయండి. చాలా చాలా రీజనబుల్గా ఉంటాయి. మెయిన్గా సంక్రాంతి ఐటమ్స్ లేటెస్ట్ కలెక్షన్ వచ్చిందన్నారు. సో అవి చూపిస్తాను. వాటితో పాటు మన ఇంట్లోకి యూజ్ చేసుకునే ఐటమ్స్, హోమ్ డెకరేషన్ ఐటమ్స్ దగ్గర నుంచి kitchen items, garden items, everything అన్నీ అవైలబుల్గా ఉంటాయి. సో లేట్ చేయకుండా స్టోర్ లోపలికి వెళ్ళిపోదాం, కలెక్షన్ చూసేద్దాం, వచ్చేసేయండి.
హలో ఫ్రెండ్స్, ఇప్పుడు సరికొత్త కలెక్షన్తో మేము ముందుకు వచ్చాము. ఇప్పుడు వచ్చేసి సంక్రాంతి కలెక్షన్ అనేది మనం చూసేద్దాం. సంక్రాంతి కలెక్షన్లో వచ్చేసి ఫస్ట్ చూసేది మనం రంగోలీ కలర్స్ చూస్తున్నాం చూడండి. రంగోలీ కలర్స్ అయితే మన దగ్గర మంచి క్రిస్టల్ షైనీ కలర్స్ ఉన్నాయి. Ten to eleven eleven twelve colours అనేది మన దగ్గర వచ్చేసి అవైలబుల్ ఉన్నాయి. ఆల్ బ్రైట్ కలర్స్ అండి, కంప్లీట్లీ వచ్చేసి షైనీ కలర్స్. ఇది వచ్చేసి మనకి కేజీ వచ్చేసి ట్వంటీ ఫైవ్ రూపీస్ కేజీ పడుతుంది. ఆల్రెడీ మనం కేజీ కేజీ వెయిట్ చేసి ప్యాక్ చేసి ఉన్నాయన్నమాట. మీకు నచ్చిందల్లా మీకు నచ్చిన కలర్ అనేది మీరు పిక్ చేసుకోవచ్చు. కేజీ వచ్చేసి ట్వంటీ ఫైవ్ రూపీస్. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇలా కాకుండా మాకు బల్క్లో కావాలి, సేలింగ్ పర్పస్ కావాలనుకున్న వాళ్ళకి బ్యాగ్ బ్యాక్ క్వాంటిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. బ్యాక్ క్వాంటిటీ కావాలనుకున్న వాళ్ళకి ట్వంటీ రూపీస్ కేజీ మాత్రమే పడుతుంది. నెక్స్ట్ ముగ్గుకు సంబంధించిన మన గ్యా గ్యాజెట్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. మేము ఇచ్చేది ఇవన్నీ కంప్లీట్లీ హోల్సేల్ ప్రైస్ అనమాట. మీరు ముగ్గు కంపేర్ చేసుకుంటే బయట ఫార్టీ రూపీస్ కేజీ అనేది కంపల్సరీ ఉంటుంది. టెన్ రూపీస్ పావు దొరుకుతుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి పెబల్ స్టోన్ చూస్తున్నాం చూడండి. పెబల్ స్టోన్స్ వచ్చేసి మనకి మనకి ఇండివిజువల్ కలర్స్ కావాలనుకుంటే ఇండివిజువల్ కలర్స్లో కూడా అవైలబుల్ ఉన్నాయి. మల్టీ కలర్ కావాలనుకుంటే మల్టీ కలర్లో కూడా అవైలబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఫార్టీ నైన్ రూపీస్ కేజీ పడుతుంది మల్టీ కలర్స్లో వచ్చేసి. నెక్స్ట్ వైట్లో అయితే మనకి fifty nine seventy nine rupees K G అనేది పడుతుంది. నెక్స్ట్ ముగ్గుకు సంబంధించిన గ్యాజెట్స్ అయితే చూస్తున్నాం కదా, రంగోలీ కలర్స్ అయితే చూసేసాము, ముగ్గు గ్యాజెట్స్ అయితే చూస్తాము. ఇందులో వచ్చేసి మనకి starting ten rupees only ten rupees మాత్రమే పడుతుంది. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ సైజ్ ఆఫ్ జాలీలు అనేది ఉంటుంది. Ten rupees, twenty rupees, forty nine rupees ఈ ప్రైజెస్లో మనకి హండ్రెడ్స్ ఆఫ్ వేరే వేరే వెరైటీ డిజైన్స్ అనేది అవైలబుల్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలా గ్లిటర్స్ అయితే చూస్తున్నాం. గ్లిటర్స్లో కూడా వచ్చేసి మనకి ఫోర్ టు ఫైవ్ కలర్స్ అనేది అవైలబుల్ ఉంటుంది. బ్లూ, రెడ్, గ్రీన్, మెరూన్ ఇట్లా. ఇది వచ్చేసి సిక్స్ రూపీస్ ప్యాకెట్ మాత్రమే పడుతుంది. ఈ టైప్ ఆఫ్ జాలీ కూడా చూస్తున్నారు. ఇందులో కూడా మనకి చాలా డిజైన్స్ అనేది అవైలబుల్ ఉంటుంది. ఓన్లీ టెన్ రూపీస్ మాత్రమే. నెక్స్ట్ ఈ టైప్ ఆఫ్ ఇంట్లో కొంచెం షేప్స్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో చూస్తున్నాం చూడండి. బిగ్ సైజ్, స్మాల్ సైజు. ఇది కూడా వచ్చేసి మనకు ఓన్లీ ట్వంటీ థర్టీ రూపీస్ మాత్రమే పడుతుంది సింగిల్ పీస్ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి బాక్స్ మోడల్లో చూస్తున్నట్టయితే మన దగ్గర బాక్స్ అయితే ట్వెల్వ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. స్మాల్ సైజ్ ఆఫ్ బాక్స్ వచ్చేసి మనకి twelve rupees, twenty rupees, fifteen rupees, twenty five rupees ఈ ప్రైజెస్లో ఈ బాక్సెస్ అనేది అవైలబుల్ ఉంటుంది. మనకి కేజీ వద్దు అనుకున్న వాళ్ళకి, మనకి తక్కువ క్వాంటిటీలో ఎక్కువ కలర్స్ కావాలనుకునే వాళ్ళకి మాత్రం ఆల్రెడీ ఇలా ప్యాక్ చేసి ఉంటాయి. ఇది వచ్చేసి మనకి కంప్లీట్ ఇది కంప్లీట్ టెన్ కలర్స్ వచ్చేసి ఓన్లీ థర్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే. ఇప్పుడు వచ్చేసి మనము బెడ్ ల్యాంప్స్ చూస్తున్నాం చూడండి. ఇది వచ్చేసి మన పూజ గదిలో కానివ్వండి, బెడ్ లైట్ ల్యాంప్ లాగా కూడా మీరు వాడుకోవచ్చు. ఇవి స్వస్తిక్ హోమ్ మోడల్లో అయితే మీరు చూస్తున్నారు కదా, ఎంట్రన్స్లలో మెయిన్ గేట్ దగ్గర కూడా చాలా బాగుంటుంది. డెకరేషన్ పర్పస్కి కూడా చాలా బాగుంటుంది నైట్ టైం పెట్టుకోవడానికి. ఇందులో మనకి వెరైటీ కలెక్షన్ అనేది కూడా అవైలబుల్ ఉంటుంది చూడండి. ఇలా వచ్చేసి మనకి లక్ష్మీదేవి కానీ, వినాయకుడు కానీ, రాధాకృష్ణుడు కానీ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో అనేది అవైలబుల్ ఉందన్నమాట.
ఇందులో మనకి ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫార్టీ నైన్ రూపీస్ నుంచే స్టార్ట్ అవుతుంది. ఇది వినాయకుడు కానివ్వండి, ఇలా ఫ్లవర్ మోడల్లో కానివ్వండి, ఇది ఓన్లీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. నెక్స్ట్ ఇలా ఈ మోడల్లో అయితే మనం చూస్తున్నట్టయితే మనకి స్వస్తిక్ ఓం మోడల్లో చూస్తున్నట్టయితే ఇది వచ్చేసి మనకి సెవెంటీ నైన్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ ఇందులోనే ఇంకా మనకు వెరైటీ కలెక్షన్ అనేది కూడా అవైలబుల్ ఉంటుంది. మనకి forty nine, sixty nine, seventy nine రూపీస్లోనే best collection వేరే వేరే మోడల్స్ అనేది అవైలబుల్ ఉంటుంది. ఇదైతే మనకి ఇది చూస్తున్నారు కదా, పిల్లలకి హాల్వన్ క్రౌన్ టైప్ అనమాట. ఇది వచ్చేసి లైటింగ్లో ఇది వచ్చేసి మనకి ఫిఫ్టీ నైన్ రూపీస్ మాత్రమే పడుతుంది. నెక్స్ట్ ఇవే కాకుండా మన దగ్గర ఫెస్టివల్ కలెక్షన్ అయితే చాలా మంచి మంచి కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంటుంది. గార్లెండ్స్లో అయితే అసలు చాలా number of variety type of వేరే వేరే టైప్ ఆఫ్ గార్లెండ్స్ అనేవి చూస్తున్నారు. ఫస్ట్ అయితే మనం తోరణాలు చూసేద్దాం. ఫెస్టివల్ సీజన్కి అయితే తోరణాలు కంపల్సరీ కాబట్టి తోరణాల కలెక్షన్ అయితే మన దగ్గర చాలా మంచి కలెక్షన్ అయితే అవైలబుల్ ఉంటుంది. Just one twenty nine rupees నుంచే స్టార్ట్ అవుతుంది. ఇది చూస్తున్నారు కదా, ఫ్యాబ్రిక్ మోడల్లో ఇచ్చారు, చిన్న చిన్న గోల్డెన్ పర్ల్స్లో ఇచ్చేసి. ఇది వచ్చేసి మనకి only one twenty nine rupees మాత్రమే పడుతుంది. Only one twenty nine rupees మాత్రమే. ఇది వచ్చేసి మనకి ఫ్యాన్సీ కలెక్షన్లో తోరణాలు అయితే చూస్తున్నట్టయితే ఇది చూస్తున్నారు కదా, కలశం మోడల్ ఇచ్చేసి మనకి ఉలన్వి హ్యాంగింగ్ మోడల్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు only one forty nine rupees మాత్రమే సింగిల్ పీస్ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి మనకి లీఫ్ మోడల్ ఇట్లా పర్ల్ అండ్ గోల్డెన్ కలర్లో చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి వన్ సిక్స్టీ నైన్ రూపీస్ మాత్రమే పడుతుంది. ఇందులో కూడా మనకి వెరైటీస్ అనేది అవైలబుల్ ఉన్నాయన్నమాట. ఇది పర్ల్స్తోనే కాకుండా కంప్లీట్ గోల్డెన్ కలర్లో కావాలనుకున్న వాళ్ళకి గోల్డెన్ కలర్లో కూడా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి వన్ సిక్స్టీ నైన్ రూపీస్ మాత్రమే. చూస్తున్నారు కదా, ఇందులో త్రీ వెరైటీస్ అనేది అవైలబుల్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది లీఫ్ మోడల్లో చూస్తున్నాము. ఇది వచ్చేసి మనకి ఫ్లవర్స్తో ఇచ్చారు మామిడాకులతోటి. One seventy nine rupees, two forty nine rupees, two ninety nine rupees నుంచి మన దగ్గర త్రీ ఫార్టీ నైన్ వరకు ఈ ప్రైజెస్లో మనకి తోరణాలు అనేది కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంటుంది. వచ్చేసి గార్లెండ్స్లో ఉన్న మంచి మంచి కలెక్షన్ అనేది చూడబోతున్నాం మనం, చూస్తున్నాం కదా. ఇది వచ్చేసి మనకి ఫంక్షన్ ఏదైనా సరే డెకరేట్ చేసుకోవడానికి బాగుంటుంది. కంప్లీట్ ట్రెడిషనల్ లుక్ రావాలి మీ ఫెస్టివల్ అయినా మీ ఫంక్షన్ అయినా అనుకోవడానికి అయితే కలెక్షన్ అనేది సూపర్ కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంటుంది మన దగ్గర. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఇందులో వచ్చేసి మనకి ట్వంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి ట్వంటీ నైన్ రూపీస్ పడుతుంది. ఇది వచ్చేసి మనకి సిక్స్టీ నైన్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి ఈ టైప్లో మనకి కలర్స్ అనేది అవైలబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి సెవెంటీ నైన్ రూపీస్ పడుతుంది. ఇందులో మీకు బిగ్ సైజ్ కావాలనుకుంటే మాత్రం బిగ్ సైజ్ వచ్చేసి మనకి one hundred and nineteen rupees పడుతుంది. ఇందులో కూడా మనకి ఎల్లోనే కాకుండా ఇలా మెరూన్ కలర్లో కూడా అవైలబుల్ ఉంటుంది చూడండి. ఇది వచ్చేసి one hundred and nineteen rupees మాత్రమే. నెక్స్ట్ ఈ మోడలే కాకుండా మన దగ్గర ఇలా రింగ్ మోడల్ అయితే చూస్తున్నారు చూడండి. రింగ్ మోడల్ వచ్చేసి మనకి కూడా ఇందులో వచ్చేసి సైజెస్ అనేది అవైలబుల్ ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి మనకి one forty nine, one thirty nine నుంచి మన దగ్గర one seventy nine, one ninety nine ఈ ప్రైజెస్లో డిఫరెంట్ డిఫరెంట్ మనకి ఆరెంజ్ కావాలనుకుంటే ఆరెంజ్, ఇలా ఎల్లో కావాలనుకుంటే ఎల్లో, మిక్స్ కలర్స్ కావాలనుకుంటే మిక్స్ కలర్స్లో కూడా కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంది. మీకు నచ్చిన కలెక్షన్ అనేది మీరు పిక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ మోడల్లో చూస్తున్నాం చూడండి. కంప్లీట్గా రౌండ్గా బ్యాక్ డ్రాప్కి పెట్టుకోవడానికి డైరెక్ట్ మీరు హ్యాంగ్ చేసుకోవచ్చు, మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు. ఇది one hundred and nineteen rupees పడుతుంది.
ఇందులో వచ్చేసి మనకి మా మామిడాకులు ఇచ్చారు, ఎల్లో అండ్ ఆరెంజ్ ఫ్లవర్స్ ఇచ్చారు కదా, one hundred and nineteen rupees మాత్రమే. ఇందులో మనకి హ్యాంగింగ్ హ్యాంగింగ్తో పాటు కూడా ఉందండి, స్మాల్ సైజు చూస్తున్నారు కదా. ఇది కూడా వచ్చేసి మనకి only one hundred and nineteen rupees మాత్రమే. ఇందులో అయితే హ్యాంగింగ్స్ ఇచ్చారు. ఇందులో మీకు కావాలనుకుంటే ఎల్లో తీసుకోవచ్చు, ఆరెంజ్ కావాలంటే ఆరెంజ్, ఇలా టూ కలర్స్లో అనేది అవైలబుల్ ఉంటుంది. మనం నెక్స్ట్ వచ్చేసి ఈ మోడల్లో ఫ్లవర్స్ చూస్తున్నాం చూడండి. ఇవి వచ్చేసి మనకి కలర్స్ అనేది అవైలబుల్ ఉంటుంది. పింక్లో, మెరూన్లో ఇలా వైట్ ఇచ్చారు. ఇవి కంప్లీట్లీ వాషబుల్ అనమాట. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది, చూడడానికి కూడా బాగుంటాయి. ఇది వచ్చేసి మనకి ninety nine rupees, one twenty nine rupees ఈ ప్రైజెస్లో మనకి సైజెస్లో అనేది అవైలబుల్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి మనం ఇట్లా పర్ల్స్ మోడల్లో చూస్తున్నాం చూడండి. పర్ల్స్లో డోర్కి సైడ్కి హ్యాంగ్ చేసుకోవడానికి ఇందులో కూడా కలర్స్ అనేది అవైలబుల్ ఉంటుంది. చూస్తున్నారు కదా, పింక్లో ఇట్లా మెరూన్ ఇట్లా పర్ల్స్ ఇచ్చారు. ఇది దగ్గర దగ్గర మనకి ఫైవ్ ఫీట్ దాకా ఉంటుంది. ఇలా హ్యాంగింగ్స్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి one nine one seventy nine rupees single piece వచ్చేసి వన్ సెవెంటీ నైన్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇట్లా పర్ల్ మోడల్లో కానివ్వండి, ఫ్లవర్ మోడల్లో కానీ ఇట్లా డిఫరెంట్ కలెక్షన్ అనేది చూస్తున్నాము. ఇది వచ్చేసి మనకి డోర్ హ్యాంగ్ చేసుకోవడానికి, మనకి పూజా గదిలో హ్యాంగ్ చేసుకోవడం కూడా చాలా బాగుంటుంది. టూ ఫార్టీ నైన్ రూపీస్కి సింగిల్ పీస్ వచ్చేసి పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనం ఈ టైప్ ఆఫ్ గార్లెండ్స్ అనేది చూస్తున్నాం చూడండి. ఇది కూడా మనకి మెయిన్ డోర్కి కానివ్వండి, అలా వేవీగా పెట్టుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. ఇది ఎంత లాంగ్ ఉందో, ఇది వచ్చేసి మీరు మెయిన్ డోర్కి ఆర్చ్ లాగా డెకరేట్ చేసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి ఓన్లీ నైంటీ నైన్ రూపీస్ పడుతుంది. ఇందులో మనకు వేరే మోడల్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి వన్ నైంటీ నైన్ రూపీస్ పడుతుంది. చూస్తున్నారు కదా, ఇందాక మనం ఈ కలెక్షన్ అయితే నైంటీ నైన్ రూపీస్కే బాగుంది కదా. కలర్స్లలో mix and match colour multi కలర్స్లో ఇచ్చారు. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి గ్రీన్ అండ్ కలర్ కాంబినేషన్లో ఇచ్చారు. ఆరెంజ్, ఎల్లో ఇట్లా డిఫరెంట్ కలర్ కాంబినేషన్లో అనేది అవైలబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి వన్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే పడుతుంది. మనం నెక్స్ట్ వచ్చేసి ఈ మోడల్లో చూస్తున్నాం చూడండి. ఇలా మనకి చిన్న చిన్న లిల్లీస్ టైప్లో ఇచ్చారు, ఇంకా లోటస్ బూటా టైప్ ఇచ్చారు. ఇది కూడా డెకరేట్ చేసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. బ్యాక్ డ్రాప్కి మీరు డెకరేట్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి only one zero nine rupees మాత్రమే. ఇది వచ్చేసి కంప్లీట్ ఫైవ్ ఫీట్ హైట్ అబోనే ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి వన్ జీరో నైన్ రూపీస్ మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి ఈ మోడల్లో చూస్తున్నారు చూడండి. ఇది ఈ మోడల్లో వచ్చేసి మనకి మోగ్రాకు మధ్య మధ్యలో రోజెస్ ఇచ్చారు కదా, ఇది కూడా వచ్చేసి మనకి వన్ నైంటీ నైన్ రూపీస్కి సింగిల్ పీస్ వచ్చేసి వన్ నైంటీ నైన్ రూపీస్ పడుతుంది. ఇదే కాకుండా మన దగ్గర తోరణాల టైప్లో ఇందాక మనం చూసాం కదా, ఫ్లవర్ టైప్ కలెక్షన్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇందులో కూడా కలర్స్ అనేది అవైలబుల్ ఉంటాయి. ఇది కూడా వచ్చేసి మనకి only one seventy nine rupees పడుతుంది. సింగిల్ లైన్ వచ్చేసి వన్ సెవెంటీ నైన్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి గార్లెండ్స్ అయితే ఫైవ్ ఫీట్ హైట్లో గార్లెండ్స్ అయితే చాలా కలర్ఫుల్ కలర్స్ అనేది అవైలబుల్ ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి ఇవైతే ఈ మోడల్ కలర్స్లో అయితే వన్ నైంటీ నైన్ రూపీస్కి సింగిల్ లైన్ వచ్చేసి వన్ నైంటీ నైన్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి బంతిలో చూస్తున్నాం చూడండి. బంతిలో వచ్చేసి మనకి ట్వంటీ నైన్ రూపీస్ నుంచి మనకి సెవెంటీ నైన్ ప్రైజెస్లో కూడా అవైలబుల్ ఉన్నాయి. మనకు ఆరెంజ్ కావాలనుకుంటే ఆరెంజ్ తీసుకోవచ్చు, ఎల్లో కావాలనుకుంటే ఎల్లో కూడా తీసుకోవచ్చు. సో ఫ్లవర్ పాట్స్ కలెక్షన్ అయితే మన దగ్గర చాలా వెరైటీ కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంది. First of all garden tools అయితే చూసేద్దాము. గార్డెన్ టూల్స్లో చూస్తున్నారు, స్ప్రే బాటిల్స్ చూస్తున్నారు చూడండి. స్ప్రే బాటిల్స్ కానివ్వండి, ఇలా హ్యాండ్ వాష్ బాటిల్స్ కానివ్వండి, ఇవి వచ్చేసి మన దగ్గర only thirty nine forty nine నుంచి మన దగ్గర వన్ నైంటీ నైన్ వరకు ఈ స్ప్రే బాటిల్స్ అనేది అవైలబుల్ ఉంది. గార్డెన్ టూల్స్ అయితే మన దగ్గర thirty five rupees, thirty nine rupees ఈ ప్రైజెస్లో గార్డెన్ టూల్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. మీకు హెవీగా కావాలి, స్ట్రాంగ్గా కావాలనుకునే వాళ్ళకి మాత్రం ఇందులో కూడా మనకు వెరైటీస్ అనేది ఫైవ్ టు సిక్స్ వెరైటీస్ అనేది అవైలబుల్ ఉంటాయి. ఇందులో వచ్చేసి మనకి ఓన్లీ సిక్స్టీ నైన్ రూపీస్ మాత్రమే పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి స్ప్రే గన్స్ చూస్తున్నాము. స్ప్రే గన్స్ అయితే మనకి దగ్గర ఓన్లీ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే పడుతుంది. చూస్తున్నారు కదా, పైప్కి అటాచ్ చేసుకునే spray guns only ninety nine rupees మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది వచ్చేసి థర్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే. ఇది వచ్చేసి big size of garden tools చూస్తున్నట్టయితే మనకి వన్ నైంటీ నైన్ రూపీస్ పడుతుంది. ఇది పారా టైపు మట్టి తోకోవడానికి వన్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలా హ్యామర్ అండ్ నెయిల్ పుల్లర్తో చూస్తున్నారు మీరు. హ్యామర్ తోటి ఇది వచ్చేసి one hundred and nineteen rupees మాత్రమే. ఈ పీస్ వచ్చేసి one hundred and nineteen rupees. Garden టూల్సే కాకుండా మన దగ్గర పైప్ రెంచర్స్ కానివ్వండి, ఇలా స్పానర్స్ కానివ్వండి, స్క్రూ డ్రైవర్స్ కానివ్వండి, కటింగ్ ప్లేయర్స్ కానివ్వండి, ఒక హార్డ్వేర్కి సంబంధించిన ప్రోడక్ట్స్ అన్ని ప్రతి ఒక్కటి ఇక్కడ అవైలబుల్ ఉంటాయి మనకి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇలా వాటర్ ప్రూఫ్ టేప్ చూస్తున్నారు చూడండి. ఇది వాటర్ లీకేజ్ అవ్వకుండా మనకి ట్యాప్స్కి కానివ్వండి, వాటర్ లీక్ ప్రూఫ్ అన్నట్టు. ఇది వచ్చేసి మనకి వన్ సిక్స్టీ నైన్ రూపీస్ పడుతుంది ఇది వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి ఫ్లవర్ పాట్స్ అయితే చూస్తున్నట్టయితే ఫ్లవర్ పాట్స్ కలెక్షన్ అయితే చాలా వెరైటీ కలెక్షన్ అయితే అవైలబుల్ ఉంది మీకు. ఇవన్నీ వచ్చేసి టెరాకోటాలో చూస్తున్నారు. టెరాకోటాలో వచ్చేసి మనకి ఎయిట్ ఇంచ్ పాట్ నుంచి ఎయిటీన్ ఇంచ్ పాట్స్ వరకు అవైలబుల్ ఉంటాయి. పాట్స్ ప్రైస్ ప్రైజింగ్ ఎలా ఉంటుందంటే మన దగ్గర ట్వంటీ నైన్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. Twenty nine, forty nine, sixty nine, ninety nine నుంచి వన్ ట్వంటీ నైన్ నుంచి మన దగ్గర two hundred and nineteen rupees వరకు eighteen inch pot best collection అనేది అవైలబుల్ ఉంటుంది టెరాకోటా కలర్లో అయితే. మీకు అవుట్డోర్ ప్లాంట్స్ కోసం అవుట్డోర్ ప్లాంట్స్ కోసం అవుట్డోర్ ఇండోర్ రెండు అవైలబుల్ ఉంటాయి మన దగ్గర వచ్చేసి. మనకి ఇండోర్ ప్లా ఇండోర్ పాట్స్ అయితే చూస్తున్నట్టయితే మీరు ఇండోర్ కలెక్షన్ కూడా మన దగ్గర వచ్చేసి చూస్తున్నారు కదా. ఇది వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ వర్జన్ ప్యూర్ మంచి క్వాలిటీ అండి. ఇది కూడా వచ్చేసి మన దగ్గర ఓన్లీ ట్వంటీ నైన్ రూపీస్ నుంచే స్టార్ట్ అవుతుంది. ఈ సైజ్ వచ్చేసి మనకి ట్వంటీ నైన్ రూపీసే. నెక్స్ట్ సైజ్ వచ్చేసి మనకి ఫార్టీ నైన్ రూపీస్ అనమాట. నెక్స్ట్ సైజ్ వచ్చేసి ఫార్టీ నైన్. ఇందులో చూస్తున్నట్టు మీరు ప్రతి ఒక్కటి కలర్స్లో అనేది అవైలబుల్ ఉంటుంది మన దగ్గర. Forty nine, twenty nine, forty nine నుంచి మన దగ్గర seventy nine, ninety nine, one twenty nine వరకు బెస్ట్ కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంటుంది. ఇది చూస్తున్నారు కదా, only one twenty nine rupees మాత్రమే ఈ రెడ్ కలర్ అయితే చూస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి మనకి హ్యాంగింగ్ పాట్స్లో అయితే చూస్తున్నారు. హ్యాంగింగ్లో కూడా మనకు వచ్చేసి fifty nine rupees, sixty nine rupees, ninety nine rupees ఈ టైప్లో మనకి హ్యాంగింగ్ పాట్స్ కూడా చాలా మంచి మంచి కలర్స్లలో అవైలబుల్ ఉన్నాయి. మీరు పాట్స్కి సంబంధించిన మనకి బాటమ్ ట్రేస్ కూడా అవైలబుల్ ఉంటాయి. రౌండ్ కానివ్వండి, ఇలా స్క్వేర్లో కానివ్వండి పాట్స్, ఇంకా వైట్ మనకి ఇండోర్ ప్లాంట్స్కి కావాల్సిన మనకి ప్లేట్స్ కూడా అవైలబుల్ ఉంటాయి విత్ డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్లో. నెక్స్ట్ హ్యాంగింగ్ హ్యాంగింగ్ పాట్స్ అయితే చూస్తున్నట్టయితే చూస్తున్నారు కదా, ఇట్లా వాల్కి హ్యాంగ్ చేసుకోవడానికి గ్రిల్కి టూ సైడ్స్ కావాలనుకుంటే టూ సైడ్స్, వన్ సైడ్ కావాలనుకుంటే వన్ సైడ్. ఇవి కూడా వచ్చేసి మన దగ్గర only twenty nine rupees, forty nine, sixty nine నుంచి నైంటీ నైన్ వరకు మంచి మంచి కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంది విత్ డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లలో. ఈ పాట్స్ చూస్తున్నారు కదా, మంచి మంచి షేప్స్లో చాలా మీకు నర్సరీలో అయితే మీకు యూజువల్గా ఎక్కడా దొరకవు. మన షాప్లో స్పెషాలిటీ అనేది పాట్స్కి అయితే చాలా స్పెషల్ అండి. చాలా వెరైటీ కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంటుంది మనకి. ఇండోర్ కానివ్వండి, అవుట్డోర్ కానివ్వండి, ప్లాట్స్ ప్లాంట్స్ పాట్స్కి అయితే చాలా మంచి మంచి కలెక్షన్ అనేది ఉంటుంది. సో పాట్స్ అయితే చూసారు కదా, చాలా వెరైటీ కలెక్షన్ అయితే ఉంది మనకి. పాట్సే కాదు, షాప్లో వచ్చేసి చాలా వెరైటీ కలెక్షన్ అనేది అన్ని మన ఇంట్లో కావాల్సిన ప్రతి ఒక్క వెరైటీ కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంటుంది. ఇవైతే స్టేషనరీ ఐటమ్స్ అయితే చూస్తున్నారు కదా, పిల్లలకు కావాల్సిన స్టేషనరీ ఐటమ్ కానివ్వండి, పెద్దలకు కావాల్సిన గార్డెన్ ఏరియాకి సంబంధించింది కానివ్వండి, మన కిచెన్లో కావాల్సిన కానివ్వండి, వాష్ ఏరియా కావాల్సిన ప్రతి ఒక్క కలెక్షన్ అనేది మన స్టోర్లో వచ్చేసి అవైలబుల్ ఉంటుంది. మీకు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇవైతే షాప్ చాప్ స్టిక్స్ కానివ్వండి, ఇలా చూస్తున్నారు కదా, డస్ట్ ప్యాడ్స్, స్పూన్స్. ఇది వచ్చేసి మనకి లాండ్రీ బ్యాగ్. మనకి వాషింగ్ మిషన్లో మనకు కొన్ని బట్టలు ఉంటాయి కదా, మనకి ఇందులో వేసేసి లాక్ చేసేసి మా వాషింగ్ మిషన్లో వేస్తే అదే ఉతికి ఉతికేస్తుంది అనమాట.
నెక్స్ట్ వచ్చేసి మనకి నాప్కిన్స్ చూస్తున్నాం చూడండి. నాప్కిన్స్లో కూడా మనకి డిఫరెంట్ కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంది. ఎంత బాగుంది క్యూట్గా. ఇందులో కూడా కలర్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. ఇది ఫ్రాక్ మోడల్ అయితే వన్ సిక్స్టీ నైన్ రూపీస్ పడుతుంది. మనకి ఈ మోడల్ అయితే మనకి only one thirty nine rupees మాత్రమే. స్టాండ్స్, కప్ హోల్డర్స్ కానివ్వండి, ఇలా ర్యాక్ లాగా కానివ్వండి, ఇలా డోర్ హ్యాంగర్స్ కానివ్వండి, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అనేది మన దగ్గర వచ్చేసి అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి గిఫ్ట్ ఆర్టికల్ చూస్తున్నాం చూడండి. గిఫ్ట్ ఆర్టికల్స్లో అయితే ఫోటో ఫ్రేమ్స్ అయితే చూస్తున్నాము. మన దగ్గర వచ్చేసి ఇవి వచ్చేసి ఓన్లీ నైంటీ నైన్ రూపీస్ నుంచే స్టార్ట్ అవుతుంది. ఈ ఫోటో ఫ్రేమ్స్ అయితే మీరు దేవుడి ఆంజనేయ స్వామి చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి డిఫరెంట్ డిఫరెంట్ గాడ్ ఐడల్స్ అనేది అవైలబుల్ ఉంటాయి అనమాట. Photos only ninety nine rupees మాత్రమే. ఇది పూజ గదికి కూడా మీరు వాడుకోవచ్చు, స్పెషల్లీ పూజ చేసుకోవడానికి. మీకు ఇప్పుడు గిఫ్ట్ కావాలనుకున్న వాళ్ళకి, గిఫ్ట్ ఇచ్చుకోవాలనుకున్న వాళ్ళకి మాత్రం ఇవి వచ్చేసి one zero nine rupees, one hundred nine rupees మాత్రమే పడుతుంది ఈ వినాయకుడు వచ్చేసి. ఇందులో మీకు నేచర్కి నేచర్కి సంబంధించిన ప్రింటెడ్ మోడల్ కానివ్వండి, ఫ్లవర్ మోడల్ కానివ్వండి, different type of god idols కూడా అవైలబుల్ ఉంటాయి. వన్ జీరో నైన్ రూపీస్ మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి one twenty nine, one forty nine నుంచి మన దగ్గర టూ థర్టీ నైన్ ఇవైతే చూస్తున్నాం కదా, ఇది వచ్చేసి మనకి టూ థర్టీ నైన్ రూపీస్ మాత్రమే పడుతుంది. బిగ్ సైజ్ వచ్చేసి మనకి బుద్ధాలో చూస్తున్నాం కదా, ఇందులో కూడా మనకి గాడ్ కానీ నేచర్ కానివ్వండి, ఈ టైప్ ఆఫ్ ఫ్రేమ్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. టూ థర్టీ నైన్ రూపీస్ మాత్రమే పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనం ఫైవ్ డీలో చూస్తున్నాము. ఫైవ్ డీలో చూస్తున్నట్లయితే మన దగ్గర టూ నైంటీ నైన్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇలా పికాక్ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి పికాక్ మోడల్లో వాల్ హ్యాంగింగ్ అయితే చాలా బాగుంటుంది. గిఫ్ట్ పర్పస్ కూడా ఇచ్చుకోవచ్చు. Two ninety nine, three ninety nine నుంచి మన దగ్గర ఫైవ్ నైంటీ నైన్ వరకు ఈ ప్రైజెస్లో అనేది ఫోటో ఫ్రేమ్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. ఇవి వచ్చేసి కంప్లీట్లీ బల్క్లో స్టాక్ అనేది అవైలబుల్ ఉంటుంది. మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా అన్ని పీసెస్ అనేది అవైలబుల్ ఉంటాయి. ఇప్పుడు ఇది వచ్చేసి కంప్లీట్లీ ఆన్లైన్ ప్రోడక్ట్ చూస్తున్నాం చూడండి. ఇది వచ్చేసి లింక్ రిమూవర్ అనమాట. మన మన క్లాత్స్ మీద ఏదైనా స్టెయిన్ పడితే మాత్రం అది రిమూవ్ చేయాలంటే చాలా కష్టం అవుతుంది కదా, వాషింగ్ మిషన్లో కూడా పోదు, చేతితో రుద్దాల్సి వస్తుంది. ఇది అది కాకుండా మనకు ఇది వచ్చేసి మనకి రోల్ మోడల్లో ఉంది, దాని మీద స్టిక్ చేసి దీనిలో గ్లూ మోడల్ అనేది ఉంటుంది. ఒకసారి ఇలా అంటించేసి మనం ఇలా తీసేస్తే మాత్రం స్టెయిన్ అనేది లింక్ అనేది రిమూవ్ అయిపోతుంది అనమాట కంప్లీట్లీ. ఇది వచ్చేసి దీని ప్రైస్ వచ్చేసి only one hundred and nine rupees మాత్రమే, వన్ జీరో నైన్ రూపీస్ మాత్రమే. ఇలాంటివే కాకుండా వేరే వేరే ఆన్లైన్లో దొరికే ప్రోడక్ట్స్ అనేది మన స్టోర్లో వచ్చేసి అవైలబుల్ ఉన్నాయి. నేను కొన్ని ప్రోడక్ట్స్ అయితే చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి మనకి ఫిఫ్టీ నైన్ రూపీస్ పడుతుంది. హ్యాంగింగ్ లైట్ అనమాట. బ్యాటరీస్ ఉంటాయి ఇందులో వచ్చేసి ఓన్లీ ఫిఫ్టీ నైన్ రూపీస్ మాత్రమే. మీరు ఎక్కడ కావాలనుకున్నా అక్కడ ఇంట్లో హ్యాంగ్ చేసుకోవచ్చు, బయట కూడా హ్యాంగ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి అవి ఇట్లా ఈ ఫ్యాన్సీ మోడల్లో లెమన్ అండ్ దిష్టికి సంబంధించినవి ఉంటాయి కదా, ఇది వచ్చి దీని ప్రైస్ వచ్చేసి మనకి టూ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే పడుతుంది. ఇది దిష్టికి మెయిన్ డోర్కి యూస్ అవుతుంది అనమాట బాగా. మరి మీకు కావాలనుకుంటే వెహికల్స్కి కూడా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి హుక్ మోడల్లో మన కిచెన్లో కావాల్సిన హుక్స్ మనం ఇలా ఇలా సపరేట్ అవుతుంది. మీకు నాప్కిన్స్ కానివ్వండి, స్పూన్స్ కానివ్వండి, ఇలా హ్యాంగ్ చేసుకోవడానికి ఇది వచ్చేసి ఓన్లీ సిక్స్టీ నైన్ రూపీస్ మాత్రమే పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి షూ వాష్ చేయడానికి చాలా ప్రాబ్లం అవుతుంది కదా, వాషింగ్ మిషన్లో ఎలా వేయాలి అనుకున్న వాళ్ళకి మాత్రం ఇదైతే ఓపెన్ చేస్తే ఇలా ఓపెన్ చేసి జిప్ మోడల్ ఉంటుందన్నమాట. ఇందులో మీకు ఒక వన్ పేర్ కానివ్వండి, టూ పేర్ ఇలా షూస్ వేసేసి మనం వాషింగ్ మిషన్లో వేసేస్తే మాత్రం క్లీన్ అయిపోతుంది మనకి. నెక్స్ట్ వచ్చేసి మనం ఇలా హుక్ మోడల్ చూస్తున్నాం చూడండి, హ్యాండ్ అంటారు కదా, హ్యాండ్ హుక్ మోడల్. ఇది వచ్చేసి కంప్లీట్ సెట్ వచ్చేసి మనకి one hundred and nineteen rupees పడుతుంది. ఇందులో వచ్చేసి ట్వెల్వ్ పీసెస్ అనేది ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనం వైరింగ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ల్యాప్టాప్స్ కానీ కంప్యూటర్స్ కానీ ఉన్న దగ్గర వైర్లు అక్కడిక్కడ ఇలా వేలాడుతున్నాయి అనుకునే వాళ్ళకి మాత్రం ఇది హుక్ మోడల్గా పనిచేస్తుంది అనమాట. మీరు వీళ్ళ ఇక్కడ ఇలా లైన్లో పెట్టేసి ఇలా అటాచ్ చేసేస్తే మాత్రం ఒక లైన్లో వైర్స్ అనేది ఉండిపోతుంది. ఇది వచ్చేసి మనకి ఫిఫ్టీ నైన్ రూపీస్ మాత్రమే పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి నాప్కిన్స్ అయితే చూసారు కదా, ఫ్యాన్సీ మోడల్లో నాప్కిన్స్ అనేది మనకి దగ్గర వచ్చేసి ఓన్లీ ఫిఫ్టీన్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది వచ్చేసి ఫ్యాన్సీ కాబట్టి వన్ సిక్స్టీ నైన్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి సింక్లో మనం డ్రైన్ డ్రైన్లో చాలా ప్రాబ్లం అవుతుంది, బ్లాకేజ్ ఉన్న ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఇలా పెన్సిల్ మోడల్లో ఉంటాయన్నమాట. ఇందులో పౌడర్ బేసెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి మన స్టోర్లో వచ్చేసి. ఇది వచ్చేసి ట్వంటీ నైన్ రూపీస్ పడుతుంది. పౌడర్లో అయితే మనకి twenty five rupees, fifty nine rupees ఈ ప్రైజెస్లో కూడా క్వాంటిటీని తగ్గట్టు ప్రైస్ అనేది అవైలబుల్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇట్లా ఐస్ క్రీమ్ ఇవి ఈ టైప్లో చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి షే ninety nine ninety nine rupees మాత్రమే పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనం చూస్తున్నట్టయితే ఆన్లైన్ దొరికే ప్రోడక్ట్స్ అయితే చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకి మనకి చోలే చెన్న బాయిల్ చేసుకున్న చేసుకోవాలి, రా మసాలాస్ స్ప్రెడ్ అవ్వకుండా ఉండాలనుకుంటే మాత్రం ఇందులో మీరు క్లోజ్ చేసేసుకొని జస్ట్ మీరు వెజిల్లో కుక్కర్లో వేసేస్తే చాలు, స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది. కానీ ఫ్లేవర్ అనేది మనకి డిష్లో అనేది వచ్చేస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకు ఓన్లీ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది యాంటీ యాంటీ రైన్ ఫిలిం అంటారు, మన కార్స్కి కానివ్వండి, ఇలా సపోర్ట్ ప్రొటెక్షన్ అనమాట. ఇది వచ్చేసి మనకి ఫిఫ్టీ నైన్ రూపీస్ మాత్రమే పడుతుంది. ఇవే కాకుండా మన దగ్గర కొన్ని మేకప్ యాక్సెసరీస్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇది వచ్చేసి మనకి ఫిఫ్టీ నైన్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనం వాషింగ్ మిషన్లో వేసుకునే బాల్స్ చూడండి, మనకి మనకి నాట్స్ అవ్వకుండా మనకి చిక్కు చిక్కు అవుతున్నాయి. వాషింగ్ మిషన్లో క్లాత్స్ ఈజీగా వాష్ అవ్వాలనుకుంటే ఇవి వేసేస్తే చాలు. ఇది వచ్చేసి మనకి ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి కొంచెం ఫ్యాన్సీ మోడల్లో ఓపెనర్ అయితే చూస్తున్నారు. ఇది మీకు సెవెంటీ నైన్ రూపీస్ పడుతుంది. ఇది వచ్చేసి ఫ్రిడ్జ్కి స్టిక్ అవుతుంది. ఇది వచ్చేసి మనం నెక్స్ట్ జర్నీలో ఎక్కడికైనా వెళ్తుంటే షూ క్యారీ చేసుకోవడానికి పౌచ్ మోడల్ అనమాట. ఇది వచ్చేసి మనకి ట్వంటీ నైన్ రూపీస్ మాత్రమే పడుతుంది. మీరు కవర్లో అలా ఇలా వేసుకోవాల్సిన అవసరం లేదు, ఇలా క్లోజ్ చేసేసుకుంటే చాలు. ఇందులో వేసేసి ఇలా క్లోజ్ చేసుకుంటే చాలు. ఇప్పుడు వచ్చేసి మనం చైన్స్ అయితే చూస్తున్నాం. చైన్స్ కాకుండా మన దగ్గర చిన్న చిన్న పప్పీస్ కావాల్సిన బెల్ట్స్ కానివ్వండి, పెద్ద పెద్ద డాగ్స్కి కావాల్సిన మనకి బెల్ట్స్ కానివ్వండి, ఇలా రోప్స్ కానివ్వండి, ఇలా ఇంకా నడుముకు పెట్టే బెల్ట్స్ కానివ్వండి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్ కలెక్షన్ అనేది మన దగ్గర పెట్స్కి సంబంధించింది అవైలబుల్ ఉన్నాయి. దీని లిస్ట్ ప్రైస్ లిస్టింగ్ వచ్చేసి మన దగ్గర వచ్చేసి twenty five rupees, twenty nine rupees, seventy nine rupees నుంచి నైంటీ నైన్ నుంచి మన దగ్గర టూ ఫార్టీ నైన్ వరకు విత్ డిఫరెంట్ డిఫరెంట్ అంటే కలెక్షన్ని బట్టి ప్రైస్ అనేది ఉంటుందన్నమాట మనకు పెట్స్కి సంబంధించింది. ఇప్పుడు వచ్చేసి మనం బర్త్డే కలెక్షన్ అయితే చూస్తున్నాం చూడండి. మన బర్త్డే పార్టీకి కావాల్సిన ప్రతి ఒక్క కలెక్షన్ అనేది మన దగ్గర వచ్చేసి అవైలబుల్ ఉంది. మన బర్త్డే పార్టీకి డెకరేట్ చేసుకోవాలనుకున్న ప్రతి ఒక్క ఐటమ్ అనేది మన దగ్గర వచ్చేసి అవైలబుల్ ఉంది. బెలూన్స్ అయితే అసలు మెయిన్ ఇంపార్టెంట్ బెలూన్స్ కాబట్టి బెలూన్స్లో అయితే అన్ని కలర్స్ అనేది అవైలబుల్ ఉంటాయి మన దగ్గర వచ్చేసి. ఇంకా నెక్స్ట్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇట్లా షైనీ షైనీ షైనీగా ఇట్లా బ్యాక్ డ్రాప్ లాగా ఉంటాయి కదా, ఇవి వచ్చేసి మనకి ఓన్లీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. ఇందులో కూడా కలర్స్ అనేది అవైలబుల్ ఉంటుంది. మనకి ఇట్లా హ్యాపీ బర్త్డే బ్యానర్స్ బెలూన్ టైప్లో కావాలి బ్లో చేసుకోవాలనుకున్న వాళ్ళకి ఇది వచ్చేసి మనకి నైంటీ నైన్ రూపీస్ మాత్రం పడుతుంది. నెక్స్ట్ బ్యానర్స్లో ఇలా ఈ టైప్ ఆఫ్ బ్యానర్స్ అనేది కూడా అవైలబుల్ ఉన్నాయి మనకు.
ఇది వచ్చేసి మనకి ఫిఫ్టీ నైన్ ఫార్టీ నైన్ ఈ ప్రైజెస్లోనే బ్యానర్స్ అనేది అవైలబుల్ ఉన్నాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి కాంబో సెట్ కావాలి, happy birthday set combo set కావాలనుకున్న వాళ్ళకి two hundred and nineteen rupees పడుతుంది. ఇవే కాకుండా మన దగ్గర షార్ట్స్ కానివ్వండి, స్నో స్ప్రేస్ కానివ్వండి, బర్త్డే క్యాప్స్ కానివ్వండి, ప్రతి ఒక్క కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంటుంది. క్యాప్స్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అనేది అవైలబుల్ ఉంటాయి. మన దగ్గర forty nine one hundred and nineteen నుంచి ఫార్టీ నైన్ రూపీస్ క్యాప్ అనేది పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర షార్ట్స్ అయితే థర్టీ నైన్ ఫార్టీ నైన్ ఈ ప్రైజెస్లో అవైలబుల్ ఉన్నాయి. మన బర్త్డే కావాల్సినవి వింగ్స్ కానివ్వండి, ఇలా క్రౌన్స్ కానివ్వండి అవైలబుల్ ఉంటాయి. జస్ట్ థర్టీ నైన్ రూపీస్ మాత్రమే పడుతుంది. ఇవి వచ్చేసి మనకి బర్త్డేకి బ్యాక్ డ్రాప్ కావాల్సిన నెట్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. మీరు డెకరేషన్ కావాల్సిన ఐటమ్స్ అనేది ఇందులో వచ్చేసి నైంటీ నైన్ రూపీస్ పడుతుంది. కలర్స్ అనేది అవైలబుల్ ఉంటాయి నెట్స్లలో వచ్చేసి. ఇప్పుడు ఇవి వచ్చేసి మనం అల్యూమినియం జర్మల్ సిల్వర్ అంటారు కదా, ఇవి వచ్చేసి గిఫ్ట్ ఆర్టికల్స్ అనమాట. మనకి ఫంక్షన్స్ ఏదైనా ఉంటే రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి అయితే చాలా బాగుంటుంది. ఈ స్టాక్ వచ్చేసి కంప్లీట్లీ మనకి బల్క్లో అనేది అవైలబుల్ ఉంటుంది. మీరు బల్క్ ఆర్డర్స్ కూడా మేము తీసుకుంటాము. మీకు ఏదైనా నచ్చితే మాత్రం కాల్ చేయొచ్చు. ఏదైనా స్క్రీన్ షాట్ తీసి మన స్టోర్కి వచ్చి విజిట్ చేసినా కూడా బల్క్ ఆర్డర్స్ అనేది కూడా అవైలబుల్ ఉంటాయి అనమాట. మీ ఇది వచ్చేసి మనకి స్టార్టింగ్ ట్వంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. మంచి కలెక్షన్ అనేది twenty rupees twenty nine rupees మన దగ్గర నైంటీ నైన్ వరకు బెస్ట్ కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంటుంది. ఈ మోడల్లో చూస్తున్నట్టయితే ఓన్లీ ట్వంటీ నైన్ రూపీస్ మాత్రమే. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లలో బౌల్స్ అనేది అవైలబుల్ ఉంటాయి. మీరు బల్క్లో ఆర్డర్స్ కూడా తీ తీసుకుంటామండి. నెక్స్ట్ వచ్చేసి మనం గోల్డెన్ కలర్లో కూడా అవైలబుల్ ఉన్నాయి చూడండి. గోల్డెన్ కలర్లో కూడా మనకు వచ్చేసి థర్టీ నైన్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. Thirty nine forty nine ninety nine ఈ ప్రైజెస్లో అనేది అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి గిఫ్ట్ ఆర్టికల్స్ అయితే చూస్తున్నాం. అయితే గిఫ్ట్ ఆర్టికల్స్ అయితే చాలా వెరైటీస్ అనేది అవైలబుల్ ఉన్నాయి. ఇలా చూడండి, వాయనాలకు ఇప్పుడు సంక్రాంతి స్పెషల్ కదా, వాయనాలకు ఇవ్వడానికి కుంకుమ బర్నీలు అయితే డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంది. Twenty rupees forty nine rupees నుంచి మన దగ్గర వచ్చేసి వన్ ఫార్టీ నైన్ వరకు కుంకుమ బర్నీలు అనేది అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇలా అమ్మవారి ప్రతిమలు కూడా అవైలబుల్ ఉంటాయి మన దగ్గర వచ్చేసి one thirty nine one ninety nine రూపీస్లోనే. Gift articles అయితే చాలా కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంది మన దగ్గర. సిక్స్టీ నైన్ రూపీస్ నుంచి టూ ఫార్టీ నైన్ వరకు బెస్ట్ మంచి మంచి బెస్ట్ కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ మెటల్ కాపర్ కోటింగ్లో అయితే మనం చూస్తున్నాము. ఇవి కూడా గిఫ్ట్ పర్పస్కి అయితే చాలా బాగుంటుంది. వాల్ హ్యాంగింగ్ మోడల్లో ఉంటుంది. ఇలా మనకి సెల్ఫ్లో పెట్టుకోవడానికి కూడా ఉంటుంది. ఇది వచ్చేసి శివాజీ మహారాజ్ ఐడియాలు అయితే చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి టూ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి నంది చూస్తున్నారు, నందిది వచ్చేసి త్రీ నైంటీ నైన్ రూపీస్ పడుతుంది. ఇలా గౌతమ్ బుద్ధుడిది చూస్తున్నారు చూడండి, బుద్ధుడిది ఫేస్ ఓన్లీ ఫేస్ వచ్చేసి only two thirty nine rupees మాత్రమే. ఇది కార్లో కూడా హోల్డ్ చేసుకోవచ్చు, డెకరేషన్ పర్పస్ కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి తోపు చూస్తున్నారు చూడండి, ఇది వచ్చేసి మనకు only two forty nine rupees మాత్రమే. ఇది చూడండి ఎంత బాగుంది, యూనిక్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి హార్స్ కానివ్వండి, ఇలా లాయన్స్ కానివ్వండి, ఎలిఫెంట్స్ కానివ్వండి, ఈ టైప్ ఆఫ్ యానిమల్స్ టైప్లో కానివ్వండి, ఇలా గాడ్ టైప్లో కానివ్వండి, బ్లాక్ మెటల్ కాపర్ కోటింగ్ అయితే అవైలబుల్ ఉంటాయి. దీని స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మనకి వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే పడుతుంది. With different different god idols అనేది అవైలబుల్ ఉంటాయి. ఇవి కూడా మీరు బల్క్ ఆర్డర్స్ అనేది మేము తీసుకుంటాం. రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే మాత్రం మీరు తప్పకుండా స్టోర్కి అనేది విజిట్ చేయొచ్చు. ఇలా ఈ సైజులో వచ్చేసి మనకు only one fifty nine rupees మాత్రమే పడుతుంది. ఇవి కాకుండా మాకు పెద్ద సైజ్ కావాలి, మంచిగా డెకరేషన్కి కావాలనుకునే వాళ్ళకి మాత్రం కొన్ని స్పెషల్ అనేది ఉన్నాయి మన దగ్గర వెరైటీస్. ఇది చూస్తున్నారు కదా, ఇది రాధాకృష్ణుడు అయితే ఎంత బాగుంది చూస్తున్నారు. ఫ్లూట్ వచ్చేసి మనకి ఆవు వచ్చేసి బ్యాగ్కి ఇలా బేస్ వచ్చేసి మనకి ఎంత రౌండ్గా పెద్దగా ఇచ్చారో. ఇది వచ్చేసి మనకి సిక్స్ త్రిబుల్ నైన్ రూపీస్ మాత్రమే పడుతుంది. ఇవి కాకుండా మనకి గౌతమ్ బుద్ధుడు చూడండి, ఇది వచ్చేసి మనకు ఓన్లీ త్రిబుల్ నైన్ రూపీస్ మాత్రమే. మీరు వేరే అదర్ షాపింగ్ మాల్స్లో ఎక్కడైనా కంపేర్ చేసుకోవచ్చు. మేము ఇచ్చే ప్రైజెస్ అన్నీ మీకు బెస్ట్ ప్రైజెస్లో అనేది ఇస్తున్నాం. ఇది చూడండి, రాధాకృష్ణుడు ఇచ్చేసి మనకి ఇది వచ్చేసి మనకి one hundred and one thousand one hundred and ninety nine rupees మాత్రమే పడుతుంది. ఈ వినాయకుడు అయితే చూస్తున్నట్టయితే మీకు మనకు స్కూల్స్లలో కానివ్వండి, హాస్పిటల్స్లలో, ఇట్లా ఎంట్రన్స్లలో మన ఇంట్లో పెట్టుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. ఈ సైజెస్లో మీరు చూసే ఉంటారు. ఇది వచ్చేసి టూ త్రిబుల్ నైన్ రూపీస్ మాత్రమే పడుతుంది మనకు. నెక్స్ట్ వచ్చేసి ఇలా క్లాక్ టైప్లో చూస్తున్నాం చూడండి, క్లాక్లో వాళ్ళు ఇలా ఇలా కూడా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి seven hundred and ninety nine rupees మాత్రమే పడుతుంది. ఈ రాధాకృష్ణుడిది అయితే చూస్తున్నారు కదా, ఇట్లా ఓం వచ్చేసి రాధాకృష్ణుడిది అయితే only twenty one hundred rupees మాత్రమే. ఇది కంప్లీట్లీ వర్త్ అండి, రీజనబుల్ ప్రైస్. ఇది చూస్తున్నారు కదా, మీకు బయట కంపేర్ చేస్తే మాత్రం డెఫినెట్గా ఇది చాలా ఎక్కువ రేటే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలా గౌతమ్ బుద్ధుడిది స్టాండింగ్ ఓవేషన్లో ఉంది. స్టాండింగ్ ఓవేషన్లో ఉండి two thousand seven hundred rupees మాత్రమే పడుతుంది. నటరాజ్ అయితే చూస్తున్నారు, eight hundred and ninety nine rupees మాత్రం పడుతుంది. ఇలా ఉయ్యాలలో స్వింగ్ చేస్తూ మన రాధాకృష్ణులు కూడా కొంచెం వేరే డిజైన్లో అవైలబుల్ ఉన్నారు చూడండి. ఇది వచ్చేసి మనకి త్రిబుల్ నైన్ రూపీస్ మాత్రమే. ఇలాంటి కలెక్షన్ అయితే చూస్తున్నారు కదా మీరు స్క్రీన్ మీద చూస్తున్నట్టయితే ఇది చూడండి, ఇది వెంకటేశ్వర స్వామిది ఎంత పెద్దగా ఉందో. ఇది వచ్చేసి మనకు ఓన్లీ సెవెన్ థౌసండ్ రూపీస్ మాత్రమే. ఇందులో కూడా మనకి తక్కువ ప్రైస్లో కావాలనుకున్న వాళ్ళకి టూ నైంటీ నైన్ రూపీస్ నుంచే స్టార్ట్ అవుతుంది అనమాట. నెక్స్ట్ చూస్తున్నారు కదా, ఇది లాఫింగ్ బుద్ధ చూస్తున్నారు చూడండి. లాఫింగ్ బుద్ధ వచ్చేసి మనకి fourteen hundred and ninety nine rupees మాత్రమే. ఈ కలెక్షన్ వచ్చేసి చాలా వెరైటీ కలెక్షన్ అయితే అవైలబుల్ ఉంది. సో తప్పకుండా వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. కలెక్షన్ అయితే చాలా చూడొచ్చు స్టోర్కి వచ్చి విజిట్ చేస్తే మాత్రం. సో ఇప్పుడు వచ్చేసి మనం ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అయితే చూస్తున్నాము. ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ మీకు ఫస్ట్ లూజ్గా కావాలనుకునే వాళ్ళకి ఇట్లా పూజ గదిలో కానివ్వండి, ఇంట్లో గడపల దగ్గర పెట్టుకోవడానికి కావాలనుకున్న వాళ్ళకి మాత్రం ఇది వచ్చేసి మనకు ఓన్లీ టెన్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇందులో వచ్చేసి మనకి ten rupees, twenty five rupees ఇట్లా ఈ ప్రైజెస్లో అనేది అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇలా ఇంట్లో డెకరేట్ చేసుకునే చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి మాత్రం ఓన్లీ థర్టీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది మన దగ్గర. ఈ స్మాల్ కలెక్షన్ వచ్చేసి మనకి థర్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే పడుతుంది. ఇందులో కలర్స్ అనేది అవైలబుల్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి సిక్స్టీ నైన్ రూపీస్ కలెక్షన్ అనేది చూస్తున్నాం చూడండి. ఇది వచ్చేసి మనకి sixty nine rupees, single piece వచ్చేసి సిక్స్టీ నైన్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫ్లవర్ మోడల్లో కావాలనుకున్న, ఇలా లీఫ్ మోడల్లో కావాలనుకున్న వాళ్ళకి మాత్రం ఇది వచ్చేసి మనకి వన్ ట్వంటీ నైన్ రూపీస్ మాత్రమే పడుతుందండి. ఇందులో కూడా కలర్స్ అనేది అవైలబుల్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి one fifty nine rupees collection చూస్తున్నాము. ఇది వచ్చేసి మనకి వన్ ఫిఫ్టీ నైన్ రూపీస్ పడుతుంది. ఇవే కాకుండా మన దగ్గర బిగ్ సైజ్ కావాలనుకున్న వాళ్ళకి బిగ్ సైజ్ ఈ పైన అయితే చూస్తున్నారు కదా, మనకి రెడ్ కానివ్వండి, ఇలా గ్రీన్ మోడల్లో వచ్చి రెడ్ ఇట్లా ఇది వచ్చేసి మనకి ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది. ఇవే కాకుండా మన దగ్గర ఈ వాసెస్ వాసెస్లో వేసుకున్నానికి ఫ్లవర్స్ కూడా మనకి కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంటుంది. ఇలా బ్యాక్ డ్రాప్ మనకి పెట్టుకోవడానికి బంచ్ ఆఫ్ ఇట్లా థిక్గా బంచ్లో ఉన్న ఫ్లవర్స్ అనేది కూడా అవైలబుల్ ఉంది. ఇందులో కూడా వచ్చేసి మనకి ninety nine rupees, one ninety nine rupees ఈ ప్రైజెస్లో మనకి ఫ్లవర్స్ అనేది అవైలబుల్ ఉన్నాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి వాజ్లో వేసుకోవడానికి ఫ్లవర్స్ అయితే చూస్తున్నాము. ఇలా సింగిల్ బంచ్ వచ్చేసి మనకి వాజెస్లో వేసుకోవడానికి వన్ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది. ఇందులో కూడా కలర్స్ అనేది అవైలబుల్ ఉంటుంది. మనకి చిన్న చిన్న వాజెస్లో వేసుకోవడానికి ఫ్లవర్ కావాలి అనుకునే వాళ్ళకి ఇలా ఈ ఫ్లవర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి నైంటీ నైన్ రూపీస్కి సింగిల్ ఫ్లవర్ వచ్చి వన్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే.
ఇప్పుడు వచ్చేసి మనకి మన ఇంట్లో మనకి గార్డెన్ ఏరియాలో చిన్న చిన్న పాండ్స్ క్రియేట్ చేసుకొని మన డెకరేషన్ పర్పస్ లాగా వాడుకునే వాళ్ళకి మాత్రం ఇది మంచి కలెక్షన్ అండి. ఇందులో వచ్చేసి మనకి స్వాన్స్ కానీ డక్స్ కానీ మీరు చూస్తున్నట్టయితే ఇది వచ్చేసి మనకి పేరు వచ్చేసి seven ninety nine rupees, eight ninety nine rupees ఈ ప్రైజెస్లో మనకి స్వాన్స్ డక్స్ అనేది అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసి పిఓపి కోటింగ్ ఉంటుంది. మళ్ళీ మీరు పెయింట్ కావాలనుకుంటే, కొత్త కనిపించాలనుకుంటే పెయింట్ కూడా మళ్ళీ మళ్ళీ మీరు వేసుకోవచ్చు. ఈ కలెక్షన్ కాకుండా మన దగ్గర పికాక్స్ కూడా బిగ్ సైజ్లో అవైలబుల్ ఉన్నాయి. Big size of swans, peacocks, ducks ఇలా అయితే చూస్తున్నాం కదా. మనకి ఫౌంటైన్స్, ఇంట్లో ఫౌంటైన్స్ ఉన్న వాళ్ళకి డెకరేషన్ చేసుకోవడానికి అయితే చాలా మంచి పీసెస్ అనమాట. చూ చెప్పాను కదా ఇందాక ducks, swans seven ninety nine, eight ninety nine. ఈ పికాక్స్ వచ్చేసి కొంచెం హెవీగా ఉంటుంది, బిగ్ సైజ్ అనమాట. ఇది వచ్చేసి మనకి ఫోర్టీన్ నైంటీ నైన్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ ఇవి కూడా వచ్చేసి మనకి స్వాన్స్ డక్స్ మోడల్లో కూడా బిగ్ సైజ్లో అవైలబుల్ ఉన్నాయి. ఇది కూడా వచ్చేసి మనకి fourteen hundred and ninety nine rupees మాత్రమే పడుతుంది. ఇప్పుడు వచ్చేసి షూ ర్యాక్స్ చూస్తున్నాం చూడండి. షూ ర్యాక్లో వచ్చేసి మనకి త్రీ ఫీట్ అయితే చూస్తున్నాము. త్రీ ఫీట్లో వచ్చేసి త్రీ ర్యాక్స్ ఉంటాయి. ఈచ్ ర్యాక్లో వచ్చేసి మనకి త్రీ పేర్ షూస్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇది వచ్చేసి లాకబుల్ సిస్టమ్, కంప్లీట్లీ లాకబుల్. ఇది వచ్చేసి నెక్స్ట్ ఫోర్ ఫోర్ ర్యాక్ కూడా అవైలబుల్ ఉంటుంది మన దగ్గర వచ్చేసి. ఫోర్ ర్యాక్ వచ్చేసి మనకి త్రీ త్రిబుల్ నైన్ రూపీస్లో వచ్చేస్తుంది. ఫోర్ ర్యాక్స్ ఉంటాయన్నమాట ఇందులో. మన దగ్గర షూ ర్యాక్సే కాకుండా షూస్ స్టాండ్స్ ఇలా ప్లాస్టిక్ మోడల్లో, ఐరన్ మోడల్లో కూడా అవైలబుల్ ఉంటాయి విత్ డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్లో. నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర చూడండి గ్రాస్ కానివ్వండి, ఇలా లీఫ్ మోడల్లో కానివ్వండి, డెకరేషన్ పర్పస్కి అయితే చాలా బాగుంటుంది. మీరు ఎక్స్ట్రా డీటెయిల్స్ కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి అయితే కాల్ చేసి ఎక్స్ట్రా డీటెయిల్స్ అయితే అడగొచ్చు. ఇవైతే మనకి సింగిల్ పీస్ వచ్చేసి వన్ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది. ఇది ఒకదానికి ఒకటి అటాచ్ చేసి మేము ఇలా ప్రిపేర్ చేసి పెట్టామన్నమాట. మీరు కూడా ఇంట్లో కావాలనుకుంటే ఇలా చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర different kinds of door mats కూడా అవైలబుల్ ఉన్నాయి. రెగ్యులర్గా కావాల్సిన డోర్ మ్యాట్స్ కానివ్వండి, ఇలా చూస్తున్నట్టయితే రబ్బర్ మ్యాట్లో చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి వన్ ఫిఫ్టీ నైన్. ఈ స్మాల్ పీస్ వచ్చేసి వన్ ఫిఫ్టీ నైన్ రూపీస్ పడుతుంది. ఇందులోనే మీకు కావాలి అనుకున్న వాళ్ళకి మాత్రం బిగ్ సైజ్లో కూడా మీరు చాలా మంది వెతుకుతూ ఉంటారు. ఇది వచ్చేసి మనకి త్రీ నైంటీ నైన్ రూపీస్ పడుతుంది. ఇందులోనే మనకి యాంటీ స్కిడ్ కానీ, ట్రఫ్ కానీ, కుషన్ కానీ ఇలాంటి చిన్న పీసెస్లో కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఇవే కాకుండా కొంచెం ఫ్యాన్సీ మోడల్లో మనకి రెగ్యులర్గా కావాలనుకునే వాళ్ళకి డోర్ మ్యాట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మన దగ్గర twenty five rupees, thirty nine, forty nine, fifty nine నుంచి మనకి నైంటీ నైన్ వరకు బెస్ట్ మంచి మంచి కలెక్షన్ డోర్ మ్యాట్స్ అనేది అవైలబుల్ ఉంటాయి. సో అది ఇది అని కాకుండా మన కిచెన్లో కావాల్సిన ప్రతి ఒక్క ఐటమ్ అనేది మన దగ్గర అవైలబుల్ ఉంటుందండి. చాలా మనకి ఇంట్లో కావాల్సిన ఇంపార్టెంట్ ఐటమ్స్ అన్నీ అవైలబుల్ ఉంటాయి. ఇది టిష్యూస్ చూస్తున్న కిచెన్ నాప్కిన్స్ వచ్చేసి ఇది సెట్ కంప్లీట్ సెట్ వచ్చేసి మనకి టూ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే పడుతుంది. మస్కిటో బ్యాట్స్ కానివ్వండి, ఇలా రోప్ విత్ క్లిప్స్ కానివ్వండి, ఇలా మనకి కిచెన్ నాప్కిన్స్ కానివ్వండి, మెజరింగ్ స్కూప్స్ కానివ్వండి, ప్రతి ఒక్క వెరైటీ టిఫిన్ ప్లేట్స్ కానివ్వండి, ఇలా మలై మిలన్ క్రాకరీ, మలై మిలన్ క్రాకరీలో plates, the serving bowls, dinner plates, serving spoons, ప్రతి ఒక్క వెరైటీ కలెక్షన్ అనేది మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. ఇదే కాకుండా మన దగ్గర ఫ్లోరల్లో కాకుండా గ్రీన్ కలర్లో కూడా అవైలబుల్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర గ్యాస్ పైప్స్ కూడా అవైలబుల్ ఉంటాయి చూడండి. గ్యాస్ పైప్స్ కానివ్వండి, నైఫ్లో అయితే different types of models available ఉంటాయి. నెక్స్ట్ ఆన్లైన్లో దొరికే కొన్ని ప్రోడక్ట్స్ అయితే నేను ఆల్రెడీ చూపించాను. అవి కాకుండా వేరే కలెక్షన్ కూడా అవైలబుల్ ఉంటుంది. షెల్ఫ్లో షీట్, షెల్ఫ్లో వేసుకునే షీట్స్ కూడా మన దగ్గర వచ్చేసి మనకి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో, డిజైన్స్లలో అవైలబుల్ ఉంటుంది.
ఇది కంప్లీట్లీ వాషబుల్ కూడా ఉంటుంది. ఇంకా మనకి కావాలనుకుంటే అడేసివ్ స్టిక్కర్ మోడల్లో కూడా అవైలబుల్ ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి మన దగ్గర ninety nine rupees, one one nine rupees నుంచి మన దగ్గర త్రీ ఫార్టీ నైన్ రూపీస్ వరకు ఈ ప్రైజెస్ వరకు అవైలబుల్ ఉన్నాయి. మన దగ్గర నెక్స్ట్ వేసుకునే ఫ్రిడ్జ్లో వేసుకునే మ్యాట్స్ కూడా అవైలబుల్ ఉంటాయి చూడండి. One twenty nine, one forty nine రూపీస్లో మాత్రమే. అది ఇది అని కాకుండా కిచెన్లో కావాల్సిన ప్రతి ఒక్క ఇంపార్టెంట్ ఐటమ్ అనేది మన స్టోర్లో వచ్చేసి అవైలబుల్ ఉంటుంది.